Palnadu జిల్లాలో రాజకీయ వాతావరణం ఉద్రిక్తంగా మారింది. వైసీపీ అధినేత జగన్ పల్నాడు పర్యటనకు పోలీసులు అనుమతి నిరాకరించడం, దీనిపై వైసీపీ శ్రేణులు తీవ్రంగా ప్రతిస్పందించడం ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. tdp నేతలు, అధికారుల దాష్టికానికి బలైన ఒక వైసీపీ కార్యకర్త విగ్రహావిష్కరణ కోసం జగన్ పల్నాడుకు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఈ పర్యటనకు అనుమతి నిరాకరణ వెనుక భద్రతా కారణాలు, శాంతి భద్రతల సమస్యలు ఉన్నాయని పోలీసులు, ప్రభుత్వం చెబుతున్నాయి. అయితే వైసీపీ మాత్రం ఇది రాజకీయ కక్ష సాధింపే అని ఆరోపిస్తోంది. పోలీసుల అనుమతి నిరాకరణతో వైసీపీ శ్రేణులు వెనకడుగు వేయలేదు. జగన్ పల్నాడు పర్యటనకు ఎవడు ఆపుతాడో చూస్తాం అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వీడియోలు, పాటలతో హోరెత్తిస్తున్నాయి. ముఖ్యంగా ఎవడొస్తాడో నీ ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండానే ఎగరేస్తాం అంటూ సాగే పాట ఇప్పుడు వైరల్గా మారింది. ఈ పాటతో కూడిన వీడియోలు, జగన్ పర్యటనకు సంబంధించిన పాత వీడియోలను కలిపి పల్నాడు జగన్ రాక వీడియో గూస్ బంప్స్ అంతే అనే శీర్షికతో విస్తృతంగా షేర్ చేస్తున్నారు. ఇది వైసీపీ కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపుతోంది. ఈ పరిణామం పల్నాడులో రాజకీయ యుద్ధానికి దారితీసింది. వైసీపీ శ్రేణులు తమ అధినేతకు మద్దతుగా నిలబడగా, ప్రభుత్వం, పోలీసులు తమ వైపు నుండి కఠినంగా వ్యవహరిస్తున్నారు. రాబోయే రోజుల్లో పల్నాడులో రాజకీయ వాతావరణం మరింత వేడెక్కే అవకాశం ఉంది. ఈ పరిణామాలు రాష్ట్ర రాజకీయాలపై ఎలాంటి ప్రభావం చూపుతాయో వేచి చూడాలి.